Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి vijayawada main bus స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో vijayawada నుంచి మనకి ఏలూరు రోడ్డు వైపు వెళ్తానికి, అంటే మన రామవరప్పాడు రింగ్ వైపు వెళ్తానికి షార్ట్ కట్ రోడ్ అయిన మన బీఆర్టీఎస్ రోడ్ నుంచి జస్ట్ నైన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో సత్యనారాయణపురానికి, అదేవిధంగా ఇటు పక్కన బీఆర్టీఎస్ రోడ్కి, అటు పక్కన ముత్యాలంపాడికి, సో మన దేవీనగర్కి, వీటన్నిటికీ మధ్యలో ఉండే మధురానగర్ ప్రైమ్ లొకేషన్లో త్రీ బీహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ బిల్డింగ్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిందండి, carparking సౌకర్యంతో. సో బిల్డింగ్ ఎలివేషన్ అంతా కూడా చాలా చాలా బాగుంది, స్ట్రక్చర్ కూడా చాలా బాగుందండి. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగే కాబట్టి మీకు లైఫ్ కూడా ఫ్యూచర్లో చాలా బాగుంటుంది. అంటే మీకు దీనికి లైఫ్ ఎక్స్పాండ్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఎందుకంటే మెయింటెనెన్స్ బాగా చేయిస్తున్నారు. ఇంకొక ట్వంటీ ఇయర్స్ లైఫ్ అయితే ఈజీగా వస్తుందండి. ముప్పై తొమ్మిదిన్నర గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ముప్పై తొమ్మిది పాయింట్ డెబ్బై ఒక గజాలు అంటే ఆల్మోస్ట్ నలభై గజాలు అండి. ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ అరవై వేల రూపాయల పైనే ఉంది. సో ల్యాండ్ వాల్యుయేషన్ కూడా బాగుందండి. సో ప్లింత్ ఏరియానే మనకి థౌజండ్ ఫిఫ్టీ ప్లింత్ ఏరియా వస్తుంది. కామన్ ఏరియా రెండు వందల యాభై వస్తుంది. Car parking hundred square feet అయితే ఇస్తున్నారు. సో టోటల్గా మనకి డాక్యుమెంటేషన్ పరంగా ఫోర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఫిజికల్గా మీరు డైరెక్ట్గా లైవ్లో చూస్తే కనుక డెఫినెట్గా ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన ఎస్ఎఫ్టీ వస్తుందండి. సో డాక్యుమెంటేషన్లో వాల్యుయేషన్ కోసం చెప్పి తక్కువ అయితే రాస్తారనమాట. సో ఇవన్నీ కూడా చూసుకొని ఈ ఏరియాలో ఇంత తక్కువ రేటుకి ఫ్లాట్స్ అనేది రాదు కాబట్టి ఒకసారి నచ్చితే కనుక విజిట్ చేయండి. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. మీకు కావాలనుకుంటే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి యాభై ఎనిమిది లక్షల అరవై ఐదు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్తో సేల్కి వచ్చింది. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. అది ఇక్కడ వచ్చే కాంపిటేటర్ని బట్టి, ఇక్కడ ఉన్న వాల్యూ మీద డిపెండ్ అయ్యి యాభై తొమ్మిది కావచ్చు, అరవై అయినా కావచ్చు అండి. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. లేదంటే కనుక సేమ్ ప్రైస్కి రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట. ఎంట్రన్స్లో గేట్ కూడా వచ్చేస్తుందండి. సో చూస్తున్నారు కదా. సో వర్క్ అయితే కనుక లోపల చేయించుకున్నారు. మనకి కబోర్డ్స్ కానీ, సీలింగ్స్ కానీ, ఫ్లోరింగ్ కానీ అన్నీ కూడా ఉంటాయి. సో ఎలివేషన్ కూడా బాగుంది. అదేవిధంగా వెంటిలేషన్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ అనేది మన బెంజ్ సర్కిల్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో, బస్ స్టాండ్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో, బీఆర్టీఎస్ రోడ్ నుంచి, అంటే మీరు మధురనగర్ అనేది మీకు ఐడియా ఉంటే కనుక సత్యనారాయణపురం పక్కనే వస్తుందండి మధురనగర్ అంటే. సో ఇటు ఏలూరు రోడ్డుకి, అటు మన బీఆర్టీఎస్ రోడ్డుకి, వీటన్నిటి కూడా కన్వీనియంట్గా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చితే తప్పకుండా తీసుకోండి. సో దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీరు ఈ ప్రాపర్టీని కనుక ఆక్షన్లో పర్చేస్ చేసి తీసుకుంటే మీకు బ్యాంక్ లోన్లో, అంటే నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ తీసుకునే ఎలిజిబిలిటీ ఉంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ మీరు రెడీ చేసుకుంటే రిమైనింగ్ అమౌంట్కి లోన్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. లోన్ కావాలంటే మేము చేస్తాం. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది.